హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, తెలంగాణలో గ్రూప్స్ పరిస్థితి ఏంది? గ్రూప్ 1 ఎప్పుడు జరుగుతుంది? పాత నోటిఫికేషన్ ఉన్నట్టా పోయినట్టా? రద్దు చేస్తారా? సుప్రీంకోర్టు కింద వాయిదా పడ్డదా? దీంతోపాటు Group-2, Group 3 dates ఎప్పుడు వస్తాయి? గ్రూప్ 4 రిజల్ట్ ఎప్పుడు వస్తుంది? ఏఈ, ఎఫ్ఎస్ఓ, హెచ్డబ్ల్యూఓ, అసలు tspsc ఉద్యోగ నోటిఫికేషన్ల పరిస్థితి ఏంది అని చెప్పేసి చాలామందికి అపోహలు ఉన్నాయి, కొంత అనుమానాలు ఉన్నాయి, వాస్తవానికి ఆవేదన ఉన్నది. ఇవన్నీ తక్కువ కానీ ఆవేదన ఎక్కువ. మీ ఆవేదనకు కొంత ఉపశమనం కలిగిస్తూ ఎప్పుడు ఉండొచ్చు, అభ్యర్థులు ఎట్లా ప్రిపేర్ అయితే బాగుంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దీంతోపాటు డిఎస్సికి సంబంధించి, గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు, గురుకుల ఉద్యోగాలకు సంబంధించి కూడా డిస్కస్ చేసుకుందాం ఇదే వీడియోలో. ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చివరిదాకా చూడండి. అన్నిటి గురించి విపులంగా మాట్లాడతాను. కొద్దిగా లెంతీ అయినా కూడా ఈ వీడియోలో అన్నిటి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. గత 6 సంవత్సరాల నుంచి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అందజేస్తూ గవర్నమెంట్ ఇచ్చేటువంటి వాటిని, గవర్నమెంట్ ఇచ్చేటువంటి విధి విధానాలని, విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఎల్లవేళలా మీకు అందించడానికి మన egurum TV ఎప్పుడు ముందుంటుంది. సో ఈ క్రమంలో నాకు పరిచయమైనటువంటి కొంతమంది అధికారులు, నాకు పరిచయమైనటువంటి కొంతమంది ప్రతినిధులు, కొంతమంది ఉన్నత విద్యావేత్తలు ఇచ్చినటువంటి సమాచారం, నా ప్రిడిక్షన్, ఇదంతా కలిపి ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా తప్ప ఇదే వేదం, నేను చెప్పినట్టే జరుగుతుంది, ఇదే కరెక్ట్ అని మాత్రం నేను అనను. మీరు అట్లా అర్థం చేసుకోకూరి. ఏదైతే tspsc బోర్డు చెప్తుందో అదే ఫైనల్, గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ఇచ్చినటువంటిదే ఫైనల్, డిఎస్సి ఇచ్చినటువంటిదే ఫైనల్. నేను చెప్పేది ఏది కూడా మీ అంచనా మేరకు మాత్రమే. ఎందుకొరకు అనంటే మనం ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది, ఎప్పటి వరకు ఉండొచ్చు, అప్పటి వరకు మనం ప్లాన్ చేసుకొని చదివితే మనకు కొంత మెంటల్గా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటుంది. కాబట్టి మీ ప్రిపరేషన్కు నా స్ట్రాటజీ అనేది కొంతవరకైనా ఉపయోగపడుతుంది అని అంచనా మేరకే ఈ వీడియో. మీరు చాలా డౌట్స్ అడుగుతూ ఉన్నారు, ఆ డౌట్స్ అన్నింటికి కూడా ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది అనుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క నోటిఫికేషన్ గురించి క్లియర్గా మాట్లాడుతూ వెళ్తా. గ్రూప్ 1 నుంచి స్టార్ట్ చేద్దాం. గ్రూప్ 1 రద్దు అవుతుందా, కంటిన్యూ చేస్తారా అంటే ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, ఖచ్చితంగా 100% రద్దు అవుతుంది. పరీక్ష రద్దు అవుతుంది కానీ నోటిఫికేషన్ రద్దు కాదు. సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తూ మళ్ళీ పరీక్ష నిర్వహిస్తారు. ఎందుకు చెప్తున్నానంటే పరీక్షను రద్దు చేయమని కోర్టులో కేసు వేసినప్పుడు దానికి అండగా నిలిచి అది రద్దయ్యే విధంగా తగిన ఆధారాలు చూపిస్తూ అవకతవకలకు జరగడానికి అవకాశాలు ఉన్నాయి, అవకతవకలు జరిగి ఉంటాయి. ఇక్కడ అభ్యర్థులు నమ్మలేనటువంటి పరిస్థితి ఉంది, బయోమెట్రిక్ తీసుకోలేదు, ఓఎంఆర్ షీట్లో డీటెయిల్స్ లేవు, అండ్ పరీక్ష రాసిన వాళ్ళు ఎంతమంది అని అడిగినప్పుడు ఒకసారి ఒక రకంగా, ఇంకోసారి ఇంకో సంఖ్య చెప్పి tspsc తప్పించుకున్నది. బోర్డులలో అవకతవకలు జరిగినాయి, మేము దీన్ని నమ్మము అంటూ బల్మూరి వెంకట్ గారి ఆధ్వర్యంలోనే వాళ్ళ సపోర్ట్ వల్లనే ఈ కోర్టులో, హైకోర్టులో కేసు గెలిచింది. సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ కానీ, డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ కానీ గ్రూప్ 1 రద్దు చేయమని ఇచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ యొక్క పాత్ర కీలకం, ఇక్కడ మీ అందరికీ తెలుసు. అదే కాంగ్రెస్ పార్టీ ఎలా tspsc బోర్డును ఏర్పాటు చేసింది.
అప్పుడున్నటువంటి TSPSC బోర్డు సుప్రీంకోర్టులో గ్రూప్ 1 కేసు మేము కంటిన్యూ చేస్తామని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి డీజీపీ, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారు, TSPSC చైర్మన్ గారు దాన్ని సమర్థిస్తారా? సమర్థించారు కదా. అప్పుడు క్యాన్సిల్ చేయమన్న వాళ్ళు ఇప్పుడు మేము దీన్ని కంటిన్యూ చేస్తామని ఎట్లా అంటారు? అన్నారు కదా. కాబట్టి 100% సుప్రీంకోర్టులో ఉన్నటువంటి దాన్ని వెనక్కి తీసుకొని దీన్ని క్యాన్సిల్ చేసేస్తాం మేము, ఈ పరీక్ష విధానం మేము సుప్రీంకోర్టు ఏదైతే హైకోర్టు ఇచ్చిందో హైకోర్టు ఇచ్చినటువంటి దాని ప్రకారం మళ్ళీ రీనోటిఫికేషన్, సారీ మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం, రీనోటిఫికేషన్ కాదు రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తామనేసి వీళ్ళు చెప్పేటువంటి అవకాశాలు ఉన్నట్టుగానైతే సమాచారం. వాస్తవానికి అదే జరుగుతుంది కదా. అప్పుడు వద్దని ఇప్పుడు కంటిన్యూ చేస్తానని అన్నారు కదా. అప్పుడు వద్దన్నందుకే కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరుద్యోగులు అండగా నిలిచి అధికారంలోకి తీసుకొచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ అట్లాంటి నిర్ణయాలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోదు. అందుకొరకే గ్రూప్ 1 పరీక్ష రద్దు అవుతుంది. అప్పుడున్నటువంటి 503 ఉద్యోగాలను అట్లనే ఉంచుతూ ఇప్పుడు కొత్తగా కొన్ని 50 నుంచి 100, 120 ఉద్యోగాల వరకు కొత్తగా క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయట. కొన్ని రిటైర్మెంట్లు స్టార్ట్ అయినాయి కదా, 3 ఏళ్ల వయసు పెంచడం వల్ల రిటైర్మెంట్లు కాలేవు కదా. సో ఇప్పుడు రిటైర్మెంట్లు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ రిటైర్ అయ్యేటువంటి కొన్ని పోస్టులను కలుపుతూ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తారట. మరి రద్దు చేయొచ్చు కదా మొత్తం నోటిఫికేషన్ అంటే, కొన్ని లీగల్ సమస్యలు ఎదురైతే రద్దు చేసినప్పుడు ఆ ఫీజును మళ్ళీ వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. సో అట్లా ఇవ్వలేనటువంటి పరిస్థితి, ఎవరెవరు ఎక్కడెక్కడనో అప్లై చేసి ఉంటారు, దాన్ని రిటర్న్ చేయలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా అది ప్రధాన కారణం కాకపోయినప్పటికీ ఏజ్ అనేది ప్రధాన కారణం అవుతుంది. ఇక్కడ కొంతమంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి గ్రూప్ 1 రాసిరు తప్ప తెలంగాణలో ఒక్క గ్రూప్ 1 కూడా రాలేదు. సో వచ్చినటువంటి గ్రూప్ 1కు బార్డర్లో అప్లై చేసుకున్నారు, వాళ్ళ ఏజ్ బార్డర్లో ఉంది. డిఎస్పీ లాంటి ఉద్యోగానికి చాలా తక్కువ ఏజ్ ఉంటుంది కాబట్టి బార్డర్లో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు అప్లై చేసుకోమంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదు. అట్లాంటి వాళ్ళు న్యాయ పోరాటానికి వెళ్తారు. మళ్ళీ అప్పుడు నాకు ఉండే అవకాశం ఉండే నేను అప్లై చేసుకున్నా, ఇప్పుడు ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు, ఇప్పటి వరకు నాకు ఏజ్ ఆల్రెడీ 44 దాటిందని చెప్పేసి వాళ్ళు న్యాయ పోరాటానికి వెళ్తారు. సో దానివల్ల నోటిఫికేషన్ అనేది రద్దు కాదు, కేవలం పరీక్షను రద్దు చేసి మళ్ళీ పరీక్ష పెడతారు. ఈ పరీక్ష కొత్త పోస్టులకు పాత పోస్టులకు కలిపి ఒకటే పరీక్ష పెడతారు. ఇప్పుడు సప్లిమెంటరీ ద్వారా వచ్చినటువంటి సప్లిమెంటరీ నోటిఫికేషన్లో 50, 60, 70, 80, 100, 120 పెంచిన పోస్టులు కూడా ఇస్తారు. ఈ పెంచిన పోస్టులకు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు అన్నట్టుగా కొంతమంది నిపుణులు చెప్తున్నటువంటి మాట. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి చాలా దగ్గరగా సాన్నిహిత్యంగా సలహాదారులుగా, వ్యక్తిగత సలహాదారులుగా ఉన్నారు కాబట్టి సో వాళ్ళు చెప్తున్నటువంటి అనాలిసిస్ ప్రకారం, వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారము కొత్తగా ఇచ్చేటువంటి, కొత్తగా పెంచినటువంటి ఉద్యోగాలకు కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తారు. ఎందుకంటే రీసెంట్గా డిగ్రీలు కంప్లీట్ చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా అవకాశం రావాలని కోరుకుంటారు కదా, మళ్ళీ ఎప్పుడు వస్తుందో నోటిఫికేషన్, సో వాళ్ళకి అవకాశం ఇస్తారు అని అంటున్నారు. ఏదేమైనా కూడా ఈ సప్లిమెంటరీ నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరిలో వీళ్ళ మేనిఫెస్టో ప్రకారం ఫిబ్రవరి 1వ తారీఖు నోటిఫికేషన్ ఇవ్వాలి. మరి డిసెంబర్ అయిపోయింది, జనవరి అయిపోయింది, సారీ జనవరి అయిపోయింది, ఇప్పుడు ఫిబ్రవరి రానే వచ్చాయి ఇక. మరి ఇంకేది నోటిఫికేషన్ అని అంటే ఫిబ్రవరి 2వ వారం 3వ వారం వరకు, 2వ వారం కంప్లీట్ అయ్యేంత వరకు ఆ లోపే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలకు ఈ జూన్ మే ఈ ప్రాంతంలో పరీక్షలు నిర్వహించేందుకు సన్నద్ధం చేస్తారట. అగో మరి అంత దూరము అని అంటే ఫిబ్రవరి 1 నుంచి ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్ వల్ల సెంటర్లు అన్నీ క్లోజ్ అవుతాయి. ఫిబ్రవరి 28 వరకు కూడా మనకు ఈ ఎగ్జామ్స్ ఏ ఉంటాయి. ఫిబ్రవరి 28 తర్వాత మన ప్రాక్టికల్ ఎగ్జామ్స్ తర్వాత యాన్యువల్ ఎగ్జామ్స్ ఉంటాయి ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి. తర్వాత మార్చిలో 10th class exams ఉంటాయి, బోర్డు ఎగ్జామ్స్. సో దాని తర్వాత స్కూళ్ళల్లో ఎగ్జామ్స్ నడుస్తాయి. సో ఆ మార్చి తర్వాత నిర్వహిస్తామన్నా అప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుంది. సో ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి డేట్స్ అనేటివి ఇప్పుడు ఇవ్వకపోవచ్చు. ఎగ్జామ్స్ తర్వాత ఈ ఎలక్షన్ లోక్సభ ఎలక్షన్ తర్వాత ఎన్నికల తర్వాతనే పరీక్షలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ లోపు నోటిఫికేషన్లు వస్తాయి తప్ప, లోక్సభ ఎన్నికల లోపు నోటిఫికేషన్లు వస్తాయి తప్ప పరీక్షలు అయితే జరిగాయి. సో మే జూన్లో జరుగుతాయి. అప్పుడు జరగడానికి అవకాశం అయితే ఉన్నది. నా ప్రిడిక్షన్ ప్రకారం, నాకున్న అవగాహన ప్రకారం అయితే జూన్లోనే జరుగుతుంది గ్రూప్ 1. జూన్ జూలైలో జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అప్పుడు కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్టులు ఉంటాయి కదా, వీటన్నింటిని చూసుకొని అప్పుడు డేట్లు ఇస్తారు క్రాష్ కాకుండా. సో ఇది గ్రూప్ 1కి సంబంధించినటువంటిది. ఇక Group-2 ఎప్పుడు జరుగుతుంది అంటే Group-2 కూడా సేమ్ అప్పుడే ఒక 25 to 30 days time ఇస్తూ, అంటే ఒక 1 మంత్ గ్యాప్ ఇస్తూ గ్రూప్ 1 తర్వాత Group-2, గ్రూప్ 2కు గ్రూప్ 3కి ఎక్కువ సమయం లేకుండా 20-25 డేస్ సమయం ఉండేలాగానే, అంటే కేవలం 2.5 నెలలు లేదంటే 90 డేస్లోనే group 1, Group-2, Group 3 టోటల్గా అన్ని ఎగ్జామ్స్ పూర్తయ్యే విధంగా కార్యాచరణ రూపొందించుతున్నట్టుగానైతే సమాచారం. అంటే Group-2 కానీ Group 3 కానీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ ఏవైనా కూడా మే జూన్ తర్వాతనే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పరీక్షలు జరిగేటువంటి అవకాశాలు లేవు. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక షెడ్యూల్ వేసుకొని ఆ షెడ్యూల్ ప్రకారము ఈ 90 days schedule, 100 days schedule, 120 days schedule వేసుకొని ఆ షెడ్యూల్ ప్రకారం సీరియస్గా ప్రిపేర్ అవ్వడానికి మాత్రమే చెప్తున్నా. మిమ్మల్ని నిరుత్సాహపరచడానికి ఏ ఎగ్జామ్స్లో ఇప్పుడేం చదువుతారు తీరా అనడానికి కాదు. దయచేసి నా ఇన్నర్ ఫీలింగ్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే నిరుద్యోగ నేను అష్టకష్టాలు పడే కొంత కష్టమైనా కూడా ఇళ్ళ తీసుకొని మేము ఉద్యోగంలోకి వచ్చినాం అప్పుడు. కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది. గ్రూప్ 1 పరీక్షను 2 సార్లు రాసి మూడోసారి సన్నద్ధం అవుతారు. Group-2 కోసం చదివి చదివిగా పరీక్ష రాస్తామనే వరకు రద్దు అయిపోయింది. డిఎస్సి కోసం ఇక చదివిగా 4 రోజులు అయితే ఎగ్జామ్స్ అవుతాయి అనేసరికి మళ్ళీ రీషెడ్యూల్ అయింది. సో మీ పరిస్థితి ఇక మీరు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు. మీ వైపు నుంచే మాట్లాడతాను నేను, మీకు సపోర్టివ్గానే ఉంటా. కాబట్టి తప్పదిగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మారిన విధంగా మనం మారాలి తప్ప మనం చేయాల్సింది ఏం లేదు. కాబట్టి ఏం చేయలేరు అని నేను అంటలేను. దయచేసి నా ఇన్నర్ ఫీలింగ్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ ఉన్న సమయాన్ని ప్రిపరేషన్ కోసమే మీరు కేటాయించుకోరి. ఎక్కువ సమయం దొరికితే ఎక్కువ ప్రిపేర్ అవుతా అని అనుకోరే తప్ప ఇక మీరు డిసప్పాయింట్ కావద్దు. డిసప్పాయింట్ అయితే మనం మైండ్ సెట్ అనేది మారిపోతుంది, ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఆరోగ్యకరమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలోనే ఆలోచన బాగుంటుంది కాబట్టి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకూడదు. మెంటల్ టెన్షన్ తోటి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కాబట్టి చెప్తున్నా. దయచేసి ఇన్నర్ ఫీలింగ్ని అర్థం చేసుకోరి, బాగా చదవండి, ఎక్కువ ప్రిపేర్ కండి. ఇంకా 100 to 120 days మీకు గ్యాప్ ఉంటుంది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, చాలా టైం ఉంటుంది కాబట్టి మీరు మే వరకు, మే నుంచే స్టార్ట్ అవుతాయి. మే లాస్ట్ వీక్ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. Group 1, Group 2, Group 3. మరి గ్రూప్ 4 పరిస్థితి ఏంది? గ్రూప్ 4 ఎందుకు ఆగింది? అయిపోయినాయి, అంత అయిపోయింది, ఎవరు సెలెక్ట్ అయ్యారో తెలిస్తే లొల్లి పోతుంది, ఈ టెన్షన్ పోతుంది అని గ్రూప్ 4కు సంబంధించింది కూడా మీకు డౌట్ ఉంటుంది. గ్రూప్ 4 ఆగడానికి రెండే రెండు కారణాలు ఉండే. ఒకటి క్లియర్ అయిపోయింది, ఇంకొకటి ఉంది. ఒకటి ఏంటంటే బోర్డు లేకపోవడం ఒక కారణం అయితే, రెండోది ప్రధానమైనటువంటి కారణం horizontal reservation. So horizontal reservation ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అనేది గవర్నమెంట్ స్పష్టంగా చెప్పలే. హారిజెంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి గ్రూప్ 1 ఎగ్జామ్కు ముందే TSPSC బోర్డు ఒక వెబ్ నోట్ ద్వారా తెలియజేసింది, కొడపాక రోహిత్ కేసుకు సంబంధించి హైకోర్టులో. సో దానికి సంబంధించి వాళ్ళు హారిజెంటల్ ప్రకారమే మేము రిక్రూట్ చేస్తామని చెప్పేసి ఒక వెబ్ నోట్ ఇచ్చింది. కానీ ఇప్పుడేమంటున్నారు అని అంటే హారిజెంటల్ ప్రకారం ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలో ప్రభుత్వం నుంచి మాకు స్పష్టత లేదు అని అంటా ఉన్నారు. ఈ రోస్టర్ను మార్చకుండా రోస్టర్ని ఇట్లనే ఉంచుకుంటూ హారిజెంటల్ చేస్తామంటున్నారు. సో ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి ఆదేశాలు అంటే జస్ట్ ఒక మెమోనే వచ్చింది, హారిజెంటల్ ప్రకారమే రిక్రూట్ చేయండి అని చెప్పేసి చిన్న మెమో ఇచ్చారు. ఆ మెమో కూడా మనకు గ్రూప్ 4 నోటిఫికేషన్లోనే ఉంటుంది, పేజీ నెంబర్ 11లోను పేజీ నెంబర్ 10లోనో మీకు ఉంటే చూడొచ్చు రిజర్వేషన్స్ అనే దగ్గర. సో ఇప్పుడు రిక్రూట్మెంట్ బోర్డు ఏమంటుందంటే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే జియో నంబర్ 77 ఇచ్చి హారిజెంటల్ రిజర్వేషన్ను ఏ రోస్టర్ను ఎట్లయితే నింపాలో, 10 పోస్టులు ఉన్నప్పుడు ఎట్లా, 15 పోస్టులు ఉంటే ఎట్లా, 20 పోస్టులు ఉంటే ఎట్లా, ఇట్లా 1 నుంచి 100 వరకు ఉమెన్ అనేది లేకుండా రోస్టర్ను ఎట్లయితే సవరించి రిక్రూట్మెంట్ ఎట్లా చేయాలో Rajesh Kumar Daria versus Rajasthan Public Service Commission judgement supreme court ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఆసరాగా చేసుకుని మార్చినటువంటి జియో నంబర్ 77 ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చిన విధంగా స్పష్టంగా ఇస్తేనే ఇక్కడ వీళ్ళకు ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ క్లారిటీ పైన మరి తెలియదా ప్రభుత్వాలకు అని అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకపోతే వాళ్ళు కొద్దిగా అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం ఎక్కువ పట్టించుకోలేదట. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం వీళ్ళు పట్టించుకుంటున్నారు, వీళ్ళు దానిపైన ఒక కసరత్తు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హారిజెంటల్ రిజర్వేషన్ అమలుకు కూడా ఎట్లా చేయాలని చెప్పేసి ఆల్రెడీ ఉన్నతాధికారులకు, మనమే చిన్న అల్లటప్ప చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని చిన్న చిన్న పుస్తకాలు చదువుకున్న వాళ్ళు మనమే గింత మాట్లాడుకుంటున్నాం. ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు, సివిల్ సర్వీసెస్ చదివి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి తెలియదా? వాళ్ళకి అన్నీ తెలుసు. కాకపోతే కొన్ని లీగల్ సమస్యలు ఎదురైతాయి అన్న ఉద్దేశం కొద్దీ ఎట్లా చేద్దామనే ఉద్దేశం కొద్దీ లీగల్గా ఒపీనియన్ తీసుకుంటా ఉన్నారు. సో ఉన్నతాధికారులకు కూడా దీనిపైన పూర్తి పట్టున్నది కాబట్టి లీగల్ ఒపీనియన్ తీసుకొని లీగల్గా మళ్ళీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏం చేద్దామనే సమాలోచనలో ఉన్నారు. త్వరలోనే హారిజెంటల్ రిజర్వేషన్కు సంబంధించి కూడా ఫుల్ క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది ఇట్లుంటే రీసెంట్గా గురుకులాకు సంబంధించి కూడా గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు కూడా హారిజెంటల్ ప్రకారం మీరు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని అంతకుముందు జడ్జి గారు ఉన్నప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేస్తూ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డును అడిగితే గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో పడ్డటువంటి కేసు కూడా హారిజెంటల్ పైనే, గురుకులది కూడా అందుకే ఆగింది. గురుకుల పోస్టులు కూడా ఆగడానికి కారణం ఏంటంటే ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అమలు ఎట్లా చేస్తారు అని అడిగినందువలన ఆగింది. ఎట్లా చేయాలో గురుకుల రిక్రూట్మెంట్ బోర్డుకు ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు జనవరి నెలలోనే దాదాపుగా 6 సార్లు బెంచ్ మీదకి వచ్చింది, వాదనలు వినిపించారు. పిటిషనర్ తరపు ఎవరైతే లాయర్ ఉన్నారో పాపం తన ఆరోగ్యం బాగా లేకున్నా కూడా ముక్కుల పైపు పెట్టుకొని అయినా కూడా వచ్చి వాళ్ళు పిటిషనర్ తరపున వాదిస్తూ ఉన్నారు. హారిజంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి, సుప్రీంకోర్టు సెటిల్డ్ లా ఉన్నది, సెటిల్డ్ జడ్జిమెంట్ ఉన్నది. సో దాని ప్రకారం ఇంప్లిమెంట్ చేయాలంటే కొద్దిగా అపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా బలంగా ఉండడం వల్ల వాళ్ళ తరపున ఇంకా మళ్ళీ అడ్వకేట్ జనరల్ వాళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్ కావాలని అడగడం వల్ల ఇంకా నేను అప్డేటెడ్గానే ఉన్నా, పూర్తి సమాచారం అయితే వాళ్ళు నాకు చెప్పినప్పటికీ కూడా ఇక కొన్ని విషయాలు కొంతవరకు మాట్లాడాలి కాబట్టి ఇందులో కొంతవరకే మాట్లాడుతున్నా. సో గురుకులకు సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ పూర్తిగా కావాలంటే నేను గురుకుల వాళ్ళు ఎవరైతే కొట్లాడుతారో వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ని, టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు అంతా కనుక్కోవచ్చు. వాళ్ళు మనతో టచ్లో ఉన్నారు. సో వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. అది జడ్జిమెంట్ వచ్చే అవకాశాలు ఇక దగ్గరలో ఉన్నాయి. ఇక దాదాపుగా ఒకటే నెలలో 6 సార్లు వాయిదా పడ్డది అని అంటే మళ్ళీ రేపు లేదు ఎల్లుండి మళ్ళీ ఉన్నది. సో తొందరలోనే దానిపైన క్లారిటీ వస్తుంది. ఇట్లా హారిజెంటల్ ఇష్యూ వల్లనే పరీక్షలు జరిగినటువంటి రిక్రూట్మెంట్లన్నీ ఆగిపోయినాయి. గ్రూప్ 4 కానీ, గురుకుల కానీ, ఇంకా tspsc నిర్వహించినటువంటి మిగతా ఉద్యోగాలన్నీ కూడా కేవలం ఏది శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి కేవలం మహిళల అర్హత ఉండేటువంటివి తప్ప మిగతా అన్నీ కూడా హారిజెంటల్ రిజర్వేషన్ వల్లనే ఆగిపోయినాయి. ఈ హారిజెంటల్ వల్ల క్లారిటీ వస్తే వారం 10 రోజులలో నాకు తెలిసి క్లారిటీ రావచ్చు. ఈ జడ్జిమెంట్ ఏ విధంగా వస్తుందో జడ్జిమెంట్ను బట్టి ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయట. సో దీనిపైన ఒక క్లారిటీ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మనకు రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. గురుకుల గ్రూప్ 4 అయిపోయింది, group 1, group 2, group 3 అయిపోయింది. ఇక డిఎస్సి విషయానికి వస్తే డిఎస్సికి కూడా 12,000 ఉద్యోగాలకు మెగా డిఎస్సి అని అంటూ మనకు వేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ లోపు టెట్టు పెట్టేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికున్నటువంటి నాకున్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే టెట్టు అంశం అనేది ఇంకా చాలా మళ్ళీ ప్రొలాంగ్ చేసే ఉంటుంది, ప్రొలాంగ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు టెట్టు పైన ఆలోచన లేకుండొచ్చు. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసుకున్నారు, పరీక్షకు సన్నద్ధమయ్యే సమయంలో మళ్ళీ దాన్ని ఆపి టెట్టు పడితే ఎట్లుంటుంది అని చెప్పేసి కొద్దిగా పునరాలోచన చేస్తున్నారట. మొత్తం మీద 5,000 పోస్టులకు ఇంకో 7,000 జమ చేసి 12,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడానికి అయితే సన్నద్ధమవుతున్నట్టుగానైతే సమాచారం. మొత్తం మీద ఫిబ్రవరి ఎండింగ్ వరకు డిఎస్సి నోటిఫికేషన్ రెడీ చేసి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి దీన్ని కూడా సేమ్ జూన్, జూలై, ఆగస్టు వరకు పరీక్షలు నిర్వహించేటువంటి విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఆలోపు టీచర్ల యొక్క బదిలీలు, పదోన్నతులు కూడా కంప్లీట్ చేస్తే ఇంకా ఖాళీలు పెరిగితే మళ్ళీ ఇందులో కలపడమా, లేకపోతే మళ్ళీ రెండో దశ డిసెంబర్లో నోటిఫికేషన్ ఇవ్వడమా, దానిపైన కసరత్తు చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సో ఫిబ్రవరి నాటికి మనకు డిఎస్సి పైన ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా మిగతా ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలంటే మీరు కామెంట్లో అడగండి, తెలుసుకొని చెప్తా. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం అయితే ఇది. సో కొన్ని హారిజెంటల్ వల్ల ఆగిపోయిన అన్నింటికి కూడా ఒక వారం 10 రోజులలో హారిజెంటల్ పైన ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అవి క్లియర్ అవుతాయి.
ఇక Group-2, Group 3కి సంబంధించినటువంటివి కూడా క్యాలెండర్ ఇయర్ ప్రకారం, క్యాలెండర్ ప్రకారమే వాళ్ళు వెళ్ళడానికి కార్యాచరణ చేస్తారు కాబట్టి త్వరలోనే డేట్స్ వస్తాయి. గ్రూప్ 1 అనేది రద్దు కాదు, పరీక్ష రద్దు అవుతుంది కానీ నోటిఫికేషన్ రద్దు కాదు, సప్లిమెంటరీ వస్తుంది కాబట్టి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీకు నచ్చితేనే మీ మిత్రులకు షేర్ చేయండి. సదా విద్యా సేవలో egurum TV YouTube channel. Thank you, thank you everyone.